సంవత్సరాల నుండి కొనసాగుతూ వస్తున్న వారిని ఎప్పుడూ లేని విధంగా మండలంలో పాత వివోఏలను తొలగిస్తూ ఏపీఎం, సీసీలు రాజకీయ నాయకుల సొంత నిర్ణయం వల్ల 15 మందిని వివోఏలను ఎటువంటి తీర్మానాలు లేకుండా తొలగిస్తున్నారని CITU నాయకులు మండిపడ్డారు. ఈ సందర్భంగా బేతంచెర్ల పట్టణంలోని వెలుగు కార్యాలయాన్ని CITU నాయకులు ముట్టడించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎటువంటి కారణం లేకుండా వారిని తొలగించాలని రాజకీయ నాయకులు అధికారులకు హుకుం జారీ చేస్తున్నారని వారు అన్నారు. వివోఏలను తొలగించాలంటే ఆ గ్రామంలో ఉండవలసిన గ్రూపులతో కొంతమంది అధికారులు పాల్గొని గ్రామ సభ నిర్వహించి గ్రూపు సభ్యుల తీర్మానం మేరకే కొత్త వారిని తీసుకోవాలన్నారు. అయితే ఎటువంటి తీర్మానం లేకుండా వారు సూచించిన మేరకే నియమిస్తారని, అయితే ఎటువంటి తీర్మానం లేకుండా వారు సూచించిన వారినే నియమిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మండలంలో ఎప్పుడు లేని విధంగా వివోఏలను తొలగించాలని రాజకీయ నాయకులు చెప్తే వారు చెప్పిన వారిని ఎటువంటి తీర్మానం లేకుండా ఆన్లైన్లో పాత వారిని తొలగిస్తూ కొత్త వారిని తీసుకుంటారని, ఇలా చేయడం ఎంతవరకు సమంజసమని వారు మండిపడ్డారు.
సస్పెండ్ చేయాలి ఏపీఎంని వెంటనే, సస్పెండ్ చేయాలి ఏపీఎంని వెంటనే, వెంటనే సస్పెండ్ చేయాలి ఏపీఎంని వెంటనే, సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి ఏపీఎంని వెంటనే. తొలగించిన వారిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన ప్రెజర్స్ అయినాయి అవి ఇవి అని చెప్పేసి
మళ్ళీ మా గ్రూప్ల వాళ్ళు 2003 నుంచి నేను పనిచేస్తున్నాను.
మరి మీరేమన్నా
మాట్లాడినా సార్, ఈ వాళ్ళు మహిళల డబ్బు కోసము మా పెత్తనాలు ఏం లేవు సార్. వాళ్ళు పొదుపులు చేసుకొని వాళ్ళు పేదరిక నిర్మూలన కోసము వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ డబ్బులు అంటే లేదు, మీ వాళ్ళు ఒక మాట చెప్తే సార్ అంటున్నారు. సార్ వాళ్ళు ఒక మాట చెప్పడానికి మేము రాతల ప్రకారం రాసిస్తుంటే మా మాట చెల్లుబాటు కాకుండా మీకు ఫోన్ చేస్తే అయిపోతుంది, ఒక ఫోన్ చేయండి అబ్బా ఇప్పుడే సంఘం పెడతాము మేము చేస్తామంటున్నారు.
ఏ field officer?
అంటే State bank field officer Bhaskar sir సీసీలు ఏపీఎంలు పోయి అక్కడ పోయి బ్యాంకులు చెప్పినారంట.
Rangapuram కూడా అంతే అట్లుంది.
వాళ్లకు కొత్త వాళ్ళు పోతే ఇస్తారంట, పాత వాళ్ళు పోతే పొరపాటు కూడా ఇవ్వద్దని చెప్పి చెప్పినారంట. ఏ చెక్కులైనా కానీ పాత వాళ్ళు తీసుకుని డబ్బులు వేసుకోవడం వరకు అయితే ఏమి ఇస్తారు, కానీ తీసుకునికి మాత్రం ఎటువంటి విధంగా వాళ్ళు పోతే చెల్లుబాటు కాదనే విధంగా చెప్తా ఉన్నాడు. ఒకవేళ ఆ విషయం తెలియాలని ఇప్పుడే బ్యాంక్ దగ్గర పోదాం, అందరూ వచ్చినా నేను ఆడ పలికిస్తా.
దీనికి సమాధానం సార్.
ఒకటి విషయము ఇంటర్ లేదు.
ఇంటర్నల్ ఫండ్ ఓన్.
వాళ్ళు ఆన్లైన్లో వాళ్ళు చేసిన పనికాలం వరకు ఏదైతే కనుక వాళ్ళు ఆన్లైన్ లెక్కించాలో సిబ్బంది దగ్గర కూర్చొని అది ఆన్లైన్లో లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు లెక్కించిన తర్వాత వాళ్ళు చెక్కులు తీసుకోవచ్చు. దానికి మాకేం అభ్యంతరం లేదు. ఈ పొదుపులు అనేటివి కొంతమంది ఎవరంటే సంఘ సభ్యులకు తెలియకుండా మోసాలు జరుగుతాయనే ఉద్దేశంతోనే సిబ్బందిని కూడా దీంట్లో బాధ్యులుగా చేస్తూ సంతకాలు సీసీ చేస్తేనే ఇవ్వండి అనేది చెప్పడం జరిగింది. అంతకు మించి ఏమీ లేదు.
అది ఎవరు చెప్పారు బ్యాంకు వాళ్ళకు?
బ్యాంకు వాళ్ళకు మేమే చెప్పినాం, ఏపీఎంగా నేను చెప్పాను. అది విషయం ఓపెన్ ఒప్పుకుంటున్నా. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు తీసేసిన వాళ్ళను తీసుకోవాలంటున్నారు. ఇది ఏదైతే ఉందో మీకు తీర్మానాలు ఇవ్వండి, నేను పై అధికారుల దృష్టి తీసుకుని పోయి మీకు న్యాయం చేస్తాను ఖచ్చితంగా.
ఓకే.
ఓకేనా?
సార్, ఏదైతే తప్పు చేసినారో దాని వరకే మాట్లాడండి.
ఉండు, మాట్లాడి మాట్లాడి ఆయన మాట్లాడి.
అందరినీ.